Hi friends, welcome back to my channel. So ఇప్పుడే నేను లైవ్ అయితే ఏం చేసి వీడియో అయితే చేస్తున్నానండి. సో వీడియో ఏంటంటే ఉప్పాడ హ్యాండ్లూమ్ లో బుటా sarees అండి. ఆషాఢ మాసం స్పెషల్ గా మనం ఏంటంటే త్రీ థౌజండ్ టూ హండ్రెడ్ కే ఈ sarees అయితే ఇస్తున్నాము, విత్ ఫ్రీ షిప్పింగ్ తో ఇస్తున్నామండి. సో లైవ్ కూడా చేశాను, ఒకసారి లైవ్ కూడా చూడండి. ఎందుకంటే ఈ sarees మీద ఒక అతను నాకు మంచిగా చీటింగ్ అయితే చేశాడండి. సో వాడికి ఇచ్చే బదులు కస్టమర్స్ కి ఇస్తే హ్యాపీగా ఫీల్ అవుతారనేసి నేను కస్టమర్స్ వరకు తీసుకొస్తున్నాను ఈ sarees. కేవలం త్రీ థౌజండ్ టూ హండ్రెడ్కి ఈ sarees అయితే ఇవ్వడం జరుగుతుందండి. సో బిఫోర్ వీడియోస్ మీరు చూసుకున్నట్లయితే మనం ఫోర్ థౌజండ్ సేల్ చేస్తామండి. మనం ఏంటంటే ఆఫర్లో త్రీ ఫైవ్ అయితే పెట్టాము. ఇప్పుడు కేవలం త్రీ థౌజండ్ టూ హండ్రెడ్కే ఈ sarees మీకు ఆఫర్లో అయితే వచ్చేస్తున్నాయండి. మంచి కలర్ ఆప్షన్స్ ఉన్నాయి, అలాగే కొత్త డిజైన్స్ అండి. బుటాలు కూడా రెండు బుటాలే ఉన్నాయి కాన్సెప్ట్, రెండు కొత్త డిజైన్స్ అండి. మీరు ఎక్కడ చూసుకున్నా కూడా ఈ డిజైన్స్ అనేవి దొరకవు, ఇవి మన ఓన్ డిజైన్స్ అండి ఇవి. సో వీడియోలోకి వెళ్ళిపోదామా? వీడియోలోకి వెళ్ళిపోయే ముందుగా మీలో ఎవరైనా నా ఛానల్ మొదటిసారిగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ అనేది ఇవ్వండి. మీ లైక్స్ మా వీవర్కి చాలా సపోర్టింగ్ అనేది ఇస్తాయండి. సో sarees విషయానికి వస్తే చూడండి, నిజంగానే రియల్ గా బుక్ చేసుకోవాలనుకుంటే మాత్రమే బుక్ చేసుకోండి మీరు. సో అనవసరంగా కమెంట్స్ పెట్టి అనవసరంగా మీరు టైం పాస్ చేసే వాళ్ళైతే అస్సలు బుక్ చేసుకోవద్దు. సో ఫస్ట్ శారీ వచ్చేసి మనకి మంచి లెమన్ ఎల్లో కలర్ అండి. Lemon yellow and blue colour. ఇక్కడ మీరు బుటీస్ అబ్జర్వ్ చేసినట్లయితే జుంకా బుటీ అండి. అసలు ఎంత ట్రెండింగ్ అంటే ఈ బుట్ట అంత ట్రెండింగ్ అండి. మీకు ఎక్కడ దొరకదు ఈ బుటాలో, మీకు శారీ కావాలన్నా కూడా దొరకదు, అంత బ్యూటిఫుల్ గా ఉంటాయి. మొరటుగా అనేది అస్సలు లేకుండా మనం ఏంటంటే బుటా చేంజ్ చేసి చాలా బాగా చేసామండి దీని వీవింగ్. ఇవన్నీ మనకి ఏంటంటే వన్ అండ్ హాఫ్ వార్పులు అయితే వస్తాయండి. ప్యూర్ హ్యాండ్లూమ్ sarees ఇవన్నీ మీకు. సో కేవలం త్రీ థౌజండ్ టూ హండ్రెడ్ కే అండి. లైవ్ లో అయితే ఒక్కొక్కరు నాలుగు చీరలు ఐదు చీరలు బుక్ చేసుకున్నారు. సో ఎక్స్ట్రా పీసెస్ అయితే లేవండి, ఓన్లీ సింగిలే ఉన్నాయి. నేను లైవ్ లో దాదాపుగా థర్టీ టూ sarees ఇంట్రడ్యూస్ చేశానండి. సో చాలా బుక్ అయిపోయాయండి. ఒక్కొక్కరు మూడు నాలుగు ఐదు తీసేసుకున్నారు, కాస్ట్ తక్కువ క్వాలిటీ ఎక్కువ అనేసి. సో మీరు కూడా మిస్ అవ్వకుండా, వరలక్ష్మి వ్రతం రాబోతుంది, ఫంక్షన్స్ రాబోతున్నాయి, పెళ్లిళ్ళు రాబోతున్నాయి, పెట్టుబడులకి కానీ the best sarees అండి త్రీ థౌజండ్ టూ హండ్రెడ్ కి. ఒక్కసారి శారీ అంతా ఓపెన్ చేసి చూడండి, అసలు ఎంత నీట్గా ఫినిషింగ్ ఉందంటే అంత నీట్గా ఫినిషింగ్ ఉందండి. సో మనకి ఏంటంటే ఈ sarees మళ్ళీ రావాలి అంటే మంత్స్ టైం పడుతుందండి, డేస్ కాదు. ఎన్ని months, two months, three months, one month నాకు ఎగ్జాక్ట్ గా టైం అయితే చెప్పలేను, ఖచ్చితంగా టైం అయితే పడుతుందండి. సో ఇది మనకి శారీ అండి.
ట్రెడిషనల్ కలరే అయినా ఈ బుటా వల్ల ఎంత అందం వచ్చిందంటే చీరకి నేను మాటల్లో చెప్పలేనండి. మీరు తీసుకొని రియల్ గా ఫీల్ అయితేనే తెలుస్తుంది. సో కొత్త వాళ్ళు ఎవరైనా యాడ్ అయింటారు కదా, వాళ్ళ కోసం చెప్తున్నాను. సో మనకి పైన కింద బార్డర్స్ వచ్చేసి ఇలా కడి బార్డర్స్ వస్తాయి. ఉప్పాడ అంటే ఇంకా కడి బార్డర్సే. మనకి బాడీ పార్ట్ అంతా ఇలా బుటీస్ అయితే వస్తాయి. పళ్ళు వచ్చేసి మనకి ఇలా వచ్చేస్తుందండి. So beautiful hand made weaver tassels అండి, వీవర్ తో తయారు చేయించినవి ఇవి. సో మనకి బ్లౌజ్ వచ్చేసి ఇలా ప్లెయిన్ బ్లౌజ్ అయితే వచ్చేస్తుందండి. సో మీకు ఎక్కడ దారాలు తట్టుకోవడం కానీ అదంతా ఏమి ఉండదు, ప్రాసెస్ అంతా నీట్ గానే ఉంటుంది మీకు. సో ఇది వచ్చేసి బాడీ పార్ట్ అండి. మంచి lemon yellow blue colour combination అండి. కేవలం three thousand two hundred plus free shipping తో అది కూడా. సో మీకు శారీ ఇంకా త్రీ వన్ పన్నట్టు అండి. సో త్రీ వన్ కి మీకు బయట ఎక్కడ దొరకవండి. ఎన్ని కావాలంటే అన్ని బుక్ చేసుకోవడానికి ఇదొక్కటే మీకు ఆప్షన్ అండి. ఇంకా ఫర్దర్ గా sarees కూడా రావు. సో నెక్స్ట్ వన్ ఏంటంటే మనకి మంచి గ్రేయిష్ కలర్ అండి. సో బ్యాక్ సైడ్ కూడా చూపించమని అంటున్నారు కదా, చూడండి బ్యాక్ సైడ్ కూడా థ్రెడ్స్ ఇలా అతుక్కోవడం కానీ ఏం ఉండవండి, ఎక్కడికక్కడ నీట్ ఫినిషింగ్ అనేది ఉంటది. సో చూపించేసాను మీకు బ్యాక్ సైడ్ కూడా. సో ఇది వచ్చేసి మంచి గ్రేయిష్ కలర్ అండి, స్కై బ్లూ పళ్ళు అండి. గ్రేకి స్కై బ్లూ రావడం నిజంగానే చాలా అందంగా ఉందండి శారీ. ఇది చాలా బాగుంది. నాకైతే ఎస్పెషల్లీ పళ్ళు డిజైన్ బాగా నచ్చిందండి. ఈసారి నేను ఎప్పుడు పళ్ళులు అని చెప్తాను కదా, ఈ sarees ఏంటంటే పళ్ళుల డిజైన్ అండి, అసలు టెంపుల్ డిజైన్స్ అండి ఇవన్నీ. ఎంత బాగున్నాయి అంటే పళ్ళులు అంత బాగున్నాయి నిజంగా. సింగిల్ పళ్ళు వేసుకుంటే మాత్రం అదిరిపోతారండి నిజంగానే. కానీ ఈ sarees మాత్రమే ఉన్నాయండి, కేవలం three thousand two hundred plus free shipping. ఇది వచ్చేసి మనకి greyish and sky blue colour combination అండి. ఇది వచ్చేసి బాడీ పార్ట్ అండి. బాడీ పార్ట్ అంటే ఇలా వస్తుంది. ప్యూర్ హ్యాండ్లూమ్స్ అండి, మీరు ఎక్కడైనా టెస్ట్ చేసుకోవచ్చు అండి, pure handlooms. So next one ఏంటంటే మనకి లావెండర్ షేడ్ లో ఇది ఒక షేడ్ అండి మనకి. సో దీనికి కూడా మనకి ఏంటంటే స్కై బ్లూ కలర్ పళ్ళు అండి. సో లావెండరో లావెండర్ అని అంటారు. నేను లాస్ట్ టైం లావెండర్ కూడా తీసుకొచ్చాను. సో ఇప్పుడు కూడా మనకి ఏంటంటే లావెండర్ కలర్ అయితే అవైలబుల్ గా ఉంది. చూడండి ఒకసారి, మంచి లావెండర్ కలర్ అండి. లావెండర్ అంటూ బ్లూ కలర్ కాంబినేషన్ ఎంత బాగుందో చూడండి కలర్ కాంబినేషన్ అసలు సూపర్ గా ఉందండి నిజంగానే. సో ఇది వచ్చేసి పళ్ళు అండి, ఎంత బ్యూటిఫుల్ గా ఉందంటే అంత బ్యూటిఫుల్ గా ఉంది. ఇది వచ్చేసి బాడీ పార్ట్.
వీటన్నిటి గురించి చెప్పాల్సిన అవసరం లేదండి, ఎందుకంటే మనం ఫస్ట్ నుంచి ఇంట్రొడ్యూస్ చేసిన శారీసే. ఒకడు చీట్ చేయడం వల్ల నిజంగా మన మంచికే అండి అది. మీ వరకు వచ్చే ఈ sarees ఇంత తక్కువ కాస్ట్కి అసలు ఎందుకులేండి. ఆ సోదంతా నేను లైవ్ లో చెప్పాను, ఇంట్రెస్ట్ ఉంటే ఒక్కసారి చూడండి. బిజినెస్ చేసే వాళ్ళు కూడా చూడండి ఎవరైనా, అది ఒక బూస్టప్ లాగా మీకు పనికొస్తుంది, నేను ఎన్ని కష్టాలు ఫేస్ చేస్తాను అనేసి. సో నెక్స్ట్ వన్ ఏంటంటే మనకి గ్రే కలర్ లోనే గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. పెట్టుబడికి కావాలి అంటే the best option అండి. సో ఎవరైనా పెట్టుబడులకి తీసుకోవాలనుకుంటే వెంటనే తీసేసుకోండి శారీ. సో ఇది వచ్చేసి మనకి మంచి గ్రేయిష్ గ్రీన్ కలర్ శారీ అండి. సో నెక్స్ట్ వన్ ఏంటంటే, సో ఏంటో స్టిక్కర్స్ అన్ని అంటుకున్నాయండి లైవ్ చేసేటప్పుడు. సో నెక్స్ట్ కలర్ ఏంటంటే మనకి మంచి సారీ ఇది గ్రేయిష్ అండ్ గ్రీన్ కలర్ అని చెప్పాను కదా. సో బాడీ పార్ట్ అంతా మనకి ఇలా అయితే వచ్చేస్తుందండి శారీ అంతా. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ అండి. చూడండి డిజైన్ చూడండి, అసలు ఎంత నీట్గా ఉందో చూడండి డిజైన్ మనకి. సో నెక్స్ట్ వన్ ఏంటంటే ప్యారెట్ గ్రీన్ అండి. ఇది lemon yellow and parrot green, ఏదైనా రెండు దగ్గర కలర్స్ అవి. దీనికి కూడా మనకి ఏంటంటే స్కై బ్లూ కలర్ పళ్ళు అండి. ఇది కూడా పళ్ళు చూడండి అసలు ఎంత అద్భుతంగా ఉందంటే అంత అద్భుతంగా ఉందండి పళ్ళు. అండ్ శారీ అంతా ఆల్ ఓవర్ ఇలా వస్తుంది. మీకు ఎక్కడెక్కడ లైన్స్ కనిపించినా కూడా ఇవి ప్యూర్ హ్యాండ్లూమ్స్ కాబట్టి మీరు ఏం చేయలేరు, నేను ఏం చేయలేను, వీవర్ కూడా ఏం చేయలేరండి. ఎందుకంటే ఒక్కసారి నేను మగ్గం వీవర్తో మాట్లాడినప్పుడు కూడా అవన్నీ పెట్టాను. సో ఒక్కసారి ఆ వీడియో కూడా చూడండి, డైరెక్ట్ వీవర్సే చెప్తారు. ఇలా వస్తేనే ప్యూర్ హ్యాండ్లూమ్స్ అండి. ఎక్కడ మిస్టేక్ లేకుండా వచ్చి అది హ్యాండ్లూమే కాదు, మిస్టేక్ ఉంటేనే అది హ్యాండ్లూమ్. అదొక చిన్నగా బ్లైండ్ గుడ్డి గుర్తండి మీకు. ఈ sarees కాకపోయినా వేరే sarees ఏం తీసుకున్నా కూడా అదొక బండ గుడ్డి గుర్తు అనమాట మీకు. సో ఇది వచ్చేసి మనకి పళ్ళు, పళ్ళు మాత్రం నాకు పిచ్చి పిచ్చిగా నచ్చేసిందండి. శారీ కూడా చూడండి, స్మాల్ స్మాల్ బుటీస్ అండి. స్మాల్ స్మాల్ బుటీస్ ఎంత బాగున్నాయి అంటే అంత బాగున్నాయి. ఎక్స్పెషల్లీ ఈ sarees ఏంటంటే ఏ ఏజ్ వాళ్ళైనా కట్టుకోవచ్చు అండి, ఏజ్తో సంబంధం లేకుండా. సో నెక్స్ట్ వన్ ఏంటంటే మనకి మెహందీ గ్రీన్ అండి. మెహందీ గ్రీన్ పింక్ కలర్ ఇప్పుడు స్టార్ట్ అవుతుందండి. పళ్ళు ఒక్కసారి చూడండి, పింక్ వచ్చేసింది కదా మనకి. డిజైన్ చూడండి, ఈ డిజైన్ మనకి కంచి బార్డర్స్ లో ఎంత ట్రెండింగ్ అంటే అంత ట్రెండింగ్ అండి, మాటల్లో చెప్పలే నాకు, అసలు చాలా బాగుందండి. ఈ ప ఈ డిజైన్ ఉన్న వాళ్ళు ఏంటంటే మన ఏజ్ అంటే ట్వంటీ ఇయర్స్ వాళ్ళు కూడా కట్టొచ్చండి. ఏదో ఉప్పాడంటే పెద్దవాళ్ళే కడతారన్న ఫీలింగ్ ఉంటది, అలా లేదు. కానీ ఈ డిజైన్ ఉన్నవి కడితే ఇంక అసలు ఆ ఫీలింగే రాదు, అలా ఉందన్నమాట.
ట్రెండింగ్ డిజైన్ అండి ఇది, మిస్ చేసుకోవద్దండి. నిజంగా నా పర్సనల్ గా చెప్తున్నాను, మీరు ఈ sarees మిస్ అయితే ఈ క్వాలిటీ ఇంతకి రావు, ఈ ప్రైస్ కూడా అసలు రావు. నెక్స్ట్ అయితే మళ్ళీ three thousand five hundred four thousand లోనో వస్తాయి అన్నమాట. ఇది వచ్చేసరికి మనకి బాడీ పార్ట్ అండి, ఎవ్వరు మిస్ అవ్వద్దండి. మీకు మెహందీ గ్రీన్ లో లైన్స్ కాకపోయినా బుటాల్లో కావాలన్నా మనకి బుటాలో ఆప్షన్ అయితే ఉందండి. సో బుటాలో కూడా శారీ అనేది అవైలబుల్ గా ఉంది, చూడండి. చాలా బాగుందండి బుటా కూడా. దీనికి మనకి ఏంటంటే స్కై బ్లూ కలర్ పళ్ళు వస్తుంది అనమాట. ఇది వచ్చేసి బాడీ పార్ట్ అండి, మనకి ఇలా అయితే వచ్చేస్తుంది. నెక్స్ట్ అసలు ఏంటంటే ఆ డార్క్ బ్లూ కలర్ అండి, ఎంత బాగుందంటే అంత బాగుంది డార్క్ కలరు. అసలు అమ్మవార్లకి ఇలాంటి చీరలు కడితే ఏంటంటే సూపర్ ఉంటదండి అసలు. డార్క్ బ్లూ అంటే పింక్, పింక్ కూడా ఏంటంటే కొంచెం డార్క్ షేడ్ లో వచ్చేసరికి చీర ఎంతగా ఎలివేట్ అవ్వాలో అంతగా ఎలివేట్ అవుతుందండి. నిజంగా సూపర్ ఉందండి శారీ మాత్రం. అలాంటిది ఇలా మళ్ళా లైన్స్ లో కూడా చూడండి ఎంత బాగుందో చూడండి కాంబినేషన్. సో ఇందులో మనకి బుటా ఆప్షన్ కావాలన్నా బుటాస్ కూడా అవైలబుల్ గానే ఉన్నాయండి. సో బుటా కూడా నేను ఓపెన్ చేసి చూపిస్తాను మీకు. యాక్చువల్లీ కలర్ ఆప్షన్స్ తక్కువ ఉన్నాయని నేను ఈ వీడియో చేయలేదండి, హోల్సేల్కి ఎవరైనా ఇచ్చేద్దామని. వాడు ఎంత చీట్ చేయాలో అంత చీట్ చేశాడు, వేస్ట్ నా కొడుకు నిజంగానే. చూడండి ఇంతవరకు మీ వరకు ఇవి వచ్చాయంటే మీ అదృష్టం అండి త్రీ థౌజండ్ టూ హండ్రెడ్కి. చూడండి మంచి బుటాలో పింక్ కలర్ కాంబినేషన్ అండి, బ్లూ చాలా బాగుంది. ఇది కూడా ఇది కూడా జుంకా బుటీనే, ఓకేనా. బ్లూ కలర్ లో కూడా అవైలబుల్ గా ఉంది. ఇంకా మీ అందరి ఫేవరెట్ కలర్ అండి బాటిల్ గ్రీన్. ఇంకా బాటిల్ గ్రీన్ లేకపోతే మనకు వీడియో ఫుల్ఫిల్ అవ్వదు అనమాట. ఏ దాంట్లోనైనా మనకి బాటిల్ గ్రీన్ ఉండాల్సిందే అనమాట. So bottle green and pink colour అండి. ఇది కూడా అసలు ఎంత బాగుందంటే అసలు వావ్ అనేలాగా ఉన్నాయండి sarees, చాలా బాగున్నాయి. బాటిల్ గ్రీన్ అండి పింక్ కలర్ కాంబినేషన్. ఇంక ఈ కలర్ అసలు చెప్పాలంటే ఇంక మాటలు రావండి మనకి. ఇది Rama green and pink colour combination. Rama green లో కూడా ఒక డిఫరెంట్ కాంబినేషన్ అన్నమాట. ఫొటోస్ కైతే అద్రిపోయే కాంబినేషన్ అండి. ఈ చీర మీరు అమ్మవారికి కట్టి చూడండి వరలక్ష్మి వ్రతంకి, అసలు మామూలుగా ఉండదండి. ఆ అందం కూడా ఈ చీర వల్లే వస్తుంది అనమాట. రియల్ గా అండి, నేను ఏదో ఆ ఎక్స్ట్రాగా చెప్పట్లేదు, నేను కళ్ళతో చూస్తాను కదా అది చెప్తున్నాను అనమాట. ఇది వచ్చేసి మనకి రెక్సోనా, సారీ రెక్సోనా కాదు, రామా గ్రీన్ లో ఒక డిఫరెంట్ షేడ్ అండి. దీనికి కాంబినేషన్ వచ్చేసి మనకి పింక్. మీకు ఇందులో లైన్స్ లో కావాలన్నా అవైలబుల్ గా ఉందండి. సో ప్రతి శారీ మనకి కొన్ని లైన్స్ లో కూడా అవైలబుల్ గా ఉన్నాయి.
చూడండి అసలు ఎంత బాగుందో చూడండి శారీ. ఈ కలర్ ఏంటో కానీ నాకు కూడా పిచ్చి పిచ్చిగా నచ్చేస్తుందండి, అలా ఉందన్నమాట. ఒక మంచి షేడ్ అండి, ఎవ్వరు మిస్ అవ్వద్దు, నిజంగానే చాలా బాగుంది. సో లైన్స్ లో కూడా మనకి అవైలబుల్ గా ఉంది. నెక్స్ట్ వన్ ఏంటంటే మంచి కనకాంబరం అండ్ లైట్ ఆరెంజ్, మీరు ఏదైనా అనుకోండి కనకాంబరం ఆరు లైట్ ఆరెంజ్. నేనైతే ఇదే ఫస్ట్ సారీ అండి ఈ కలర్ ఇంట్రొడ్యూస్ చేయడం, ఇంతవరకు నేనైతే ఇంట్రొడ్యూస్ చేయలేదు. ఇది వచ్చేసి మనకి మంచి కనకాంబరం ఆరు లైట్ ఆరెంజ్ అయినా అనుకోవచ్చు. దీనికి మంచిగా మనకి ఏంటంటే స్కై బ్లూ కలర్ కాంబినేషన్ అన్నమాట. చూడండి ఎంత బాగుందో చూడండి కలర్ కాంబినేషన్, మంచి లైట్ షేడ్, చాలా బాగుందండి. ఇదంతా బాడీ పార్ట్. ఇంకా మనకి ఎల్లో లేకపోతే అసలు అమ్మవార్ల కోసం వీడియో చేస్తున్నప్పుడు ఎల్లో లేకపోతే ఇంకా అది ఫుల్ఫిల్ అవ్వదండి. మంచి మస్టర్డ్ అండి, పింక్ కలర్ అండి, అఫీషియల్ లుక్ తీసుకొని వచ్చే మస్టర్డ్ అన్నమాట. మస్టర్డ్ కానీ సపోటా కానీ కొన్ని కలర్స్ ఉంటాయండి, లైట్ కలర్స్ ఏంటంటే అఫీషియల్ లుక్ తీసుకొస్తాయి. ఎక్కడున్నా కూడా ఈజీగా ఆ ఐడెంటిఫై చేసి గుర్తుపట్టి చేసేలాగా చేస్తాయి అన్నమాట కొన్ని కలర్స్. అందులో ఈ మస్టర్డ్ ఒకటి. మస్టర్డ్ గురించి మనం ఎన్ని చెప్పుకున్నా తక్కువే అండి, అంత రిచ్ లుక్ ఉంటుంది మస్టర్డ్. ఇది వచ్చేసి మనకి బాడీ పార్ట్, ఇదంతా పళ్ళు, మనకి శారీ అంతా ఇలా ఉంటుందండి. చాలా బ్యూటిఫుల్ గా ఉంది. మీకు మస్టర్డ్ లో లైన్స్ కావాలన్నా కూడా అవైలబుల్ గా ఉందండి. చూడండి లైన్స్ లో కావాలన్నా అవైలబుల్ గా ఉంది. సో మీరు వెంటనే స్క్రీన్ షాట్ తీసి బుకింగ్ అయితే చేసుకోండి. సో ఇంతే అండి, ఈ sarees ఉన్నాయి. ఇప్పుడు మిస్ అయితే మీకు మంత్స్ టైం అయితే పడుతుందండి. ఎగ్జాక్ట్ గా నేనైతే టైం చెప్పలేను. Three thousand three hundred plus free shipping అండి. సో చూసారు కదా, వెంటనే ఫాస్ట్ గా బుకింగ్ అనేది చేసుకోండి. అండ్ వన్ మోర్ థింగ్ ఏంటంటే బుకింగ్ చేసిన వెంటనే ట్రాకింగ్ ఐడి ట్రాకింగ్ ఐడి అని అడుగుతున్నారు. బుకింగ్ చేసినాక మీకు one day or two days time అయితే పడుతుందని డిస్పాచ్ చేయడానికి అర్థం చేసుకుంటారని నేను అనుకుంటున్నాను. వెంటనే పంపించాలి అంటే ఎవరు పంపించలేరు. దానికి డ్యామేజెస్ చెకింగ్ చేయాలి, ప్యాకింగ్ చేయాలి, అడ్రస్ ప్రింట్లు తీయాలి, ఇవంతా ప్రాసెస్ ఉంటుంది. సో వెంటనే అయితే కాదండి, టూ డేస్ అయితే టైం పడుతుంది. ఓకేనా? మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thank you, thank you so much for watching. Bye.